హీ వేడి వేడి ఎగ్ బిర్యానీ. ఏంటిది చికెన్ బిర్యానీ కాదా? కాదండి, వెరైటీ ఎగ్ బిర్యానీ. దీని ముందు చికెన్ మటన్ కూడా ఎందుకు పనికిరావు. ఎరగేసేద్దారండి. ఒక గిన్నెలో కొంచెం ఉప్పు, గరం మసాలా, చెంచా నీళ్ళేసి కలిపేసుకున్నాక ఐదు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని శుభ్రంగా గిలక కొట్టేసుకున్నాక నూనె అప్లై చేసుకున్న చిన్న గిన్నెలు వేసేసి సిమ్ లోనే ఐదారు నిమిషాల పాటు ఇలా మగ్గబెట్టేసుకున్నాక చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని ఒక గిన్నెలో వేసుకుని కాస్త కారం, గరం మసాలా, చెంచాడు కార్న్ ఫ్లోర్, కొంచెం నీళ్లు కూడా జిమ్ముకుని శుభ్రంగా కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనె వేసేసి నాలుగైదు నిమిషాల పాటు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ప్యూరీ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక కొంచెం గరం మసాలా, బ్రౌన్ ఆనియన్స్ ఏపు పెట్టుకున్న ఎగ్గతో పాటు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కొంచెం ఉప్పేసి సిమ్ లోనే రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. ఈ లోపు ఆరు గ్లాసుల నీళ్ళల్లో పలావ్ సామాన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, గరం మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యేసి కలిపేసుకుని మరుగుతున్నప్పుడు రెండు గ్లాసులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసుకుని జస్ట్ తొంభై శాతం ఉడికిన తర్వాత నీరంతా వార్చేసుకున్నాక మాత్రమే రెడీగా ఉంచుకున్న ఎగ్ మిశ్రమం మీద వేసేసుకుని కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కుంకుమ పువ్వు నీళ్ళతో పాటు కాస్త నెయ్యి కూడా వేసుకుని సిమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు దమ్ పెట్టేసుకున్నాక తీసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే తోగుని తింటా ఉంటుందండి. ఎప్పుడు ఎనిమిస్ లో ఉండే ఇరుగు పొరుగులు కూడా ఎగ్ బిర్యానీ కోసం ఏగల్లా వాలిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఏంటి ఈ మట్టి తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయా? మాయ మాటలు చెప్పుకో అని మూలుక్కోకండి. అయినా మన బామ్మ అమ్మమ్మలకి రాని మోకాళ్ళ నొప్పులు ముప్పై దాటక ముందే మనకెందుకు వచ్చేస్తున్నాయి ఆలోచించారా? రాజుల కాలం నాటి రాగి చిమిలి ఉండలండి రెడీ చేసేద్దారండి. ముందుగా ఒక గిన్నెలో అరకప్పు పల్లీలు వేసుకుని దోరగా రంగు మారి వరకు వేపేసుకున్నాక చల్లారబెట్టేసుకుని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే అరకప్పు నువ్వులు వేసుకుని జస్ట్ రెండు నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక చల్లారబెట్టేసి ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని బరగ్గా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కప్పుడు రాగి పిండి వేసుకుని సిమ్ లోనే ఐదు నిమిషాల పాటు కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపేసుకున్నాక ఒక ప్లేట్ వేసేసుకుని అందులోనే పల్లి నువ్వుల పొడితో పాటు చిటికెడు ఉప్పేసి కలిపేసుకుని గిన్నెలో అరకప్పు బెల్లంతో పాటు పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం జస్ట్ కరిగి లేత తీగ పాకం రాగానే దింపేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత వడకట్టేసుకుని మనం రెడీగా పెట్టుకున్న మిశ్రమంలో పోసేసి చేయగలుగుతున్నా సరే కలిపేసుకున్నాక లడ్డూలు కింద చుట్టేసుకుని తీసుకుని తింటా ఉంటుందండి. రోగాలే రాని రాయిలా మారిపోయినట్టు ఉంటుందండి. నెక్స్ట్ కనుక లైక్ చేసి ఫాలో చేసండి. ఓ వైబ్రేట్ అయిపోతుంది ఏంటిది, వయ్యారాలు పోతుంది. ఫ్లఫీ చికెన్ ఆమ్లెట్ చాలా బాగుందండి. స్పంజీగా సూపర్ ఉందనుకోండి. సరిగ్గా చేశారంటే స్పీడ్ గానే అయిపోద్ది. స్టార్ట్ చేసేద్దారండి. ముందుగా వంద గ్రాముల బోన్లెస్ చికెన్ ఒక గిన్నెలో వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, ఓ నూనె చుక్క వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఏడెనిమిది నిమిషాల పాటు ఇలా మెత్తగా అయ్యేంత వరకు మగ్గబెట్టేసుకోండి. తర్వాత కొంచెం కారం, గరం మసాలా వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని ఇలా పీస్ పీసులు కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నాలుగైదు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని పచ్చసోనలు సపరేట్ చేసేసుకుని అందులో కొంచెం ఉప్పేసి గిలక కొట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తెల్ల సోనాల్ని విస్కర్ తో ఐదారు నిమిషాల పాటు ఆపకుండా బీట్ చేశారంటే ఖచ్చితంగా ఇలా నొరగ నొరగగా వద్దండి. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం నూనె వేసి పచ్చి సొన మిశ్రమాన్ని వేసేసుకుని పరిచేసుకున్నాక జస్ట్ నిమిషం మగ్గించుకుని చికెన్ చల్లేసుకుని దానిపైన తెల్ల సొన మిశ్రమాన్ని వేసేసుకుని చికెన్ కూడా చూపిస్తున్నట్టు జాగ్రత్తగా లోపలికి దించేసుకుని మళ్ళీ ఇంకొంచెం చికెన్ వేసేసుకున్నాక కొంచెం ఉప్పు కారం చల్లేసుకుని మూత పెట్టి సిమ్ లోనే మూడు నిమిషాలు మగ్గించేసుకున్నాక ముట్టుకుని చూసారనుకోండి చేతికి వండుకోపోతే కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ముక్కలు కోసుకుని తింటే ఉంటది. వడిదుడుకుల్లో ఓదార్పునిచ్చే ఓ తోడును వెతుక్కున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే ఓ ఐసీజీ వంట చేసింది మాత్రం వినదిరండి. తీగల్లా ఉందేంటి, తేనె పట్టులాగా తీయగుంది. ఏం మాయ చేసావేంటి, అమృతంలా ఉంది. మాయా లేదు, మైదా లేదు, పంచదార కూడా లేకుండా పిల్లల కోసం హెల్తీగా ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టేసుకున్నాక నీరంతా తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని అందులోనే రెండు టేబుల్ స్పూన్లు ఉడికించిన అన్నం గాని లేదంటే పావు కప్పు మరమరాలు వేసుకుని కప్పుడు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక రెండు యాలక్కాయలు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పున్నర బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం జస్ట్ కరగ్గానే పక్కన పెట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకుని అందులోనే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అర చెంచా చేసుకుంటే సరిపోద్దండి. అందులోనే బెల్లం నీళ్లు కూడా వడకట్టుకుని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో రెండు చెంచాలు నెయ్యి గాని నూనె గాని వేసుకుని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒకేసారి పోసేసి జస్ట్ ముప్పై సెకండ్లు మాత్రం హై ఫ్లేమ్ లో ఉంచి తర్వాత సిమ్ లో పెట్టేసుకుని దీన్ని తీసుకెళ్లి పాత పెనం మీద పెట్టేసుకుని సిమ్ లోనే ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టేసుకున్నాక మూత తీసి ముట్టుకుని చూసుకున్నారంటే ఏం వండుకోలేదనుకోండి, కేక్ రెడీ అయిపోయినట్టేనండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అంచులు స్క్రాప్ చేసేసుకుని తిప్పేసుకుని ముక్కలు కోసుకుని తింటా ఉంటదండి. రోబోట్లతో సమానంగా రన్నింగ్ చేస్తున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే ఓ ఐసీజీ వంట చేసింది మాత్రం వీణధీరండి. ఏంటా సెగలు, సూపర్ స్పైసీ చికెన్ సేమియా. ఆ పేరేంటి చాలా కొత్తగా వింతగా ఉంది. చిచి చచచ అనుకున్నారంటే అద్భుతమైన ఆహారాన్ని మిస్ అయిపోయినట్టేనండి. అద్దిరిపోద్దే. ఆరంభించేద్దాం. బోన్లెస్ చికెన్ ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఓ చెక్క నిమ్మకాయ పిండి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు సేమియాలు వేసుకుని దోరగా వేపుకున్నాక మాత్రమే మూడు కప్పుల వేడి వేడి నీళ్లు పోసుకుని జస్ట్ మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా కట్టయ్యేలా ఉడికించేసుకున్నాక వాట్ చేసుకుని చన్నీళ్ళు పోసుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో నూనె వేసి చికెన్ ముక్కలు వేసేసుకుని మూత పెట్టి ఏడెనిమిది నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక మరో రెండు నిమిషాల పాటు చూపిస్తున్నట్టుగా వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఇంకొంచెం నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని నిమిషం వేపేసుకుని ఉడకబెట్టి చల్లార్చిన సేమియాలు అందులో వేసేసి కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, సోయా సాస్ ఉంటే కొంచెం వెనిగర్ తో పాటు ఎప్పటికున్న చికెన్ ముక్కలను కూడా వేసేసి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఇలా పొగలొచ్చేంత వరకు వేపేసుకున్నాక ఆఖరిని కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే పక్కన ఉల్లిపాయ ముక్క పెట్టుకుని నిమ్మకాయ పెట్టుకుంది అంటే ఉంటదండి. చీకు చింతల్ని చెరిపేసి చిరునవ్వునే చిరునామాగా చేసుకున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే ఓ ఐసీజీ వంట చేసింది మాత్రం వీణధీరండి. అబ్బబ్బబ్బో, బ్రెడ్ పాయసమా? భయపడద్దు, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. బంధువుల ముందు బిల్డప్ కొట్టాలంటే ఈ స్వీట్ ని తినమంటే సరి, సెట్ సూపర్ సూపర్ అని స్పూన్ కూడా మిగిల్చడండి. సిద్ధం చేసేద్దారండి. ఆరు బ్రెడ్ ముక్కలకి ఎడ్జిలు కట్ చేసేసుకుని చూపిస్తున్నట్టుగా నాలుగేసి ముక్కల కింద కోసేసుకున్నాక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యేసి బ్రెడ్ ముక్కలను సర్దేసుకుని రెండేసి నిమిషాల పాటు రెండు వైపులా ముక్కుపొడి రంగులోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకోండి. ఇంకో గిన్నెలో నెయ్యేసి జీడిపప్పు కిస్మిస్ వేసుకుని దోరగా రంగు మారి వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో అరకప్పు సేమియాలు వేసుకోండి. మీరు మామూలు సేమియాలు కూడా వాడుకోవచ్చండి. రంగు మారి వరకు దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకుని అందులోనే ముప్పావు లీటర్ చిక్కటి పాలు పోసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుని యాభై శాతం ఉడికించేసుకున్నాక సేమియాలు వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు వీటిని కూడా మెత్తగా ఉడికించేసుకుని పావు కప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి, ఇష్టం ఉంటే చిటికెడు ఉప్పు, ఏపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇప్పుడు గోరువెచ్చగా అయిన పాయసంలో ఏపి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు డిప్ చేసుకుని ముందు తీసుకుని తింటా ఉంటదండి. బాధల్లో భరోసానిచ్చే భాగస్వామిని బహుమతిగా పొందినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే ఓ ఐసిచి వంట చేసి మాత్రం వినదిరండి. ఎక్స్ట్రాడినరీ ఎగ్ చికెన్ ఫ్రై. కోడి గుడ్డులో కోడి ఉంటుంది, మరి కోడి కూరలో గుడ్డు ఎందుకు ఉండకూడదు? కన్ఫ్యూజ్ అవ్వకండి. కుటుంబం మొత్తానికి కొంచెం కోడి కూర ఏం సరిపోద్ది అనేసరికి కోడి గుడ్లు వేసి సరిపెట్టమన్నారండి శ్రీవారు. స్టార్ట్ చేసేద్దానండి. అర కేజీ చికెన్ లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ లో పది మిరియాలు, ఐదు లవంగాలు, చెంచాడు ధనియాలు, అర చెంచా జీలకర్ర వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు మూడు కోడిగుడ్లను కూడా పగల కొట్టేసుకుని గిల కొట్టేసుకున్నాక గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నాలుగైదు నిమిషాల పాటు వేపేసుకున్నాక కరేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చవాసన పోగొట్టేసుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అందులో వేసేసి ఐదు నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక మూత పెట్టి పది పన్నెండు నిమిషాల పాటు మగ్గ పెట్టేసుకున్నాక పక్కకు జరిపేసుకుని అవసరం అనిపిస్తే కొంచెం నూనె వేసి గిలక కొట్టుకున్న కోడిగుడ్లు అందులో వేసేసి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు కదపకుండా తర్వాత మూత తీసి చిన్న చిన్న ముక్కలుగా చితిపేసుకున్నాక ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసేసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా అందులో వేసేసి ఐదు నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక ఆకన కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి. ఏడాదికో ఎకరం చొప్పున వెనకేసుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినది రెండు.